రెడ్డి గారు నమస్తే.
నమస్తే సార్.
నమస్తే నమస్తే సార్. నమస్తే సార్.
అందరు బాగున్నారా రెడ్డి గారు?
బాగున్నాం.
బాగున్నాం బాగున్నాం సార్.
మల్లికార్జున రెడ్డి గారు, యుగంధర్ రెడ్డి గారు, Gangadhar Reddy గారు, నూతన సంవత్సర శుభాకాంక్షలు అండ్ సంక్రాంతి శుభాకాంక్షలు సార్.
Gangadhar.
మీకు కూడా సార్, మీకు కూడా శుభాకాంక్షలు సార్.
Okay sir, thank you sir.
ఓకే ఓకే, రైతులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
సార్.
ఈరోజు మల్లికార్జున రెడ్డి గారి ఫీల్డ్లో ఉన్నామండి. మల్లికార్జున రెడ్డి గారు ఇక్కడ ఒక 15 ఎకరాల రైతు. యాక్చువల్గా కడ్డీ బాడిగ వెరైటీ, కడ్డీ బాడిగ వెరైటీ అని అంటే ఈ ప్రాంతంలో చాలా ఫేమస్ వెరైటీ. ఇదంతా కూడా రైతుని రాజు చేసే వెరైటీ ఇది. కానీ గత ఒక 5-6 సంవత్సరాల నుంచొని రైతులు దిగుబడులు రాక చాలా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కానీ ఈ సంవత్సరం మన RPS76 అనేది వాడారు. ఏది మల్లికార్జున్ సారు వాడిన తర్వాత స్టార్టింగ్ నుంచోనే ఎండింగ్ వరకు ఇప్పుడంతా కూడా క్రాప్ సెట్టింగ్ అనేది ఎలాగైంది, మిగతా ఇక్కడున్న రైతు సోదరుల యొక్క పంట పొలాలకు మన పొలానికి ఏం తేడా మీరు గమనించారు మల్లికార్జున్ రెడ్డి గారు? ఒకసారి మన రైతు సోదరులందరికీ వివరించండి సార్. నమస్తే.
సార్ నమస్తే సార్. నా పేరు మల్లికార్జున్ రెడ్డి.
నమస్తే సార్. నమస్తే సార్.
నాది బంటనహల్ విలేజ్ సార్, చిప్పగిరి మండలం, కర్నూలు డిస్టిక్ట్.
Okay sir.
చాలా రోజుల కిందట నాకు యుగంధర్ రెడ్డి గారు పరిచయం కావడం వల్ల ఆయన RPS76 గురించి వివరించడం జరిగింది సార్.
ఓకే. Okay sir.
ఇట్లా ఇత్తన శుద్ధి దగ్గర నుంచి అడుగులో వేసుకోవచ్చు, పైన పిచికారీ చేయొచ్చు అని చెప్పినారు.
ఓకే.
దాన్ని ఆయన చెప్పడం వల్ల నేను వాడడం జరిగింది సార్. నా పొలంలోన RPS76 కింద అడుగులో వేయడం జరిగింది, పైన పిచికారీ చేయడం జరిగింది.
Okay. ఓకే.
ఇక ఈడ మా ఏరియాలో కడ్డీ బ్యాడిగ వెరైటీ కొద్దిగా ఫేమస్ సార్. కడ్డీ బ్యాడిగ, డబ్బీ బ్యాడిగ.
Okay sir.
అది యాక్చువల్ అంటే బాగా పండితే 15 క్వింటాలు, 10 క్వింటాలు.
అంతే.
ఈ నల్లి వచ్చిన తర్వాత కొద్దిగా తగ్గింది సార్ దిగుబడులు.
Okay sir.
కానీ ఈ నల్లి వచ్చినా కూడా నేను RPS76 వాడడం వల్ల మన పొలం సార్, మనం అనుకున్నంత దిగుబడి తప్పకుండా వస్తుంది.
ఓకే సార్. ఓకే.
ఈ నల్లి ఉన్నా ఏ ప్రభావం ఉన్నా దానివల్ల మంచి సైజు కానీ కాయలు కూడా కాపు కూడా సెట్టింగ్ కూడా ఎక్కువ కాసింది సార్.
Okay. నల్లి ఉన్న ఏ ప్రభావం? ఓకే.
కాయలు సైజులు కానీ చాలా బాగా నాకు దిగుబడి అయితే ఆశించినంత దిగుబడి వచ్చింది సార్.
అంతేనా సార్? ఓకే. ఓకే. అంటే ఎంత దిగుబడి వస్తుందని మీరు అనుకుంటున్నారు?
అదే సార్, నేను లాస్ట్ ఈ నల్లి లేనప్పుడు ఎంతైతే దిగుబడి వస్తుంది అనుకుంటున్నానో ఈ ఇయర్ నాకు అంత వస్తుందని నేను ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను సార్.
అంటే ఎంత, ఎన్ని క్వింటాల వరకు
ఎకరాకి 15 క్వింటాలు, 10 క్వింటాల నుంచి 15 క్వింటాల మధ్యలో తప్పకుండా అవుతుందని నేను
అనుకుంటారు?
ఆశాభావం.
ఒక్క కాపు రెండు కాపు సెట్టింగ్లకే అవుతుందని నేను ఇప్పటికే చెప్పగలుగుతున్నాను సార్.
అంతేనా సార్? ఇంకా కూడా మళ్ళీ అంటే యావరేజ్ అనేది ఇప్పుడున్న క్రాప్ వరకు ఒక 15 క్వింటాలు, 10 నుంచి 15 క్వింటాలు అయిద్ది అనేది క్రాప్ సెట్టింగ్ అయ్యింది.
మళ్ళా ఇంకా నేను రెండు సెట్టింగ్లు కూడా చేసుకోవాలి సార్. సార్ సార్ 15 క్వింటాల కాపు సెట్టింగ్ అనేది నేను పడిపోయింది సార్. కాయలు చూడండి సార్, మీరు చూడండి, సైజు కానీ నాణ్యత కానీ కాయడం కానీ కాపు కూడా చాలా కాసి ఇట్లా పడిపోయింది సార్.
ఇంక ఇదంతా కూడా సైజు, నాణ్యత కానీ యాక్చువల్గా రైతు సోదరులందరూ కూడా
అట్లే తూకానికి ప్రతి
యాక్చువల్గా
ఈ సైజు కాయ ఎప్పుడు చూడలేదు సార్.
కొమ్మకి నేను ఈ సైజు RPS76
అంతేనా సార్?
మేము గత
వాడడం వల్ల చూడగలుగుతున్నా నా పొలంలో.
ఓకే.
5 ఏళ్ళ నుంచి పెట్టిన ఈ సంవత్సరము సైజు, గ్రోతింగ్,
నేను 4-5 సంవత్సరాలు అయింది సార్
ఓకే.
చెట్టు తెగులు కానీ తెగులే రాలేదు సార్ దీనికి.
వ్యవసాయం కూడా ఇట్లా మిర్చి పెట్టబట్టి.
అంతేనా సార్?
చాలా బాగా గ్రోతింగ్ ఉండడం కానీ కాపు సెట్టింగ్ కానీ యాక్చువల్ అంటే దీన్ని చూసి అందరూ సీడ్ అనుకుంటున్నారు సార్, అట్లా కాసింది.
ఓకే ఓకే ఓకే. అంతేనా సార్? ఓకే ఓకే. ఇదంతా కూడా చూడండి, అసలు కడ్డీ నాటు అంటే ఇదంతా కూడా క్రాప్ అనేది అడ్డం పడింది అసలే మొత్తం టోటల్గా అంతా కూడా.
సీడ్ వెరైటీ కాదు కదా సార్, మనం కాసి ఇట్లా అడ్డం పడింది సార్. ఇది
రైతు మాటల్లో విన్నారు కదా. యాక్చువల్గా క్వాలిటీ కూడా కాయ అంటే క్వాలిటీ సైజు అనేది కూడా ఇంకా చూడండి.
సైజు కానీ క్వాలిటీ కూడా.
కడ్డీ బ్యాడిగి రకం ఏందనంటే యాక్చువల్గా సైజు రావట్లేదు అనేది చాలామంది రైతులు అంటున్నారు. కానీ మన మల్లికార్జున్ రెడ్డి గారు కూడా అద్భుతమైన సైజు అనేది కూడా రావటం జరిగింది సార్. కాయ కూడా చాలా క్వాలిటీ ఉంది. ప్రతి చెట్టు కూడా అంటే ఓవరాల్గా చూసినప్పుడు అంతా కూడా ఏంటంటే పచ్చదనం కంప్లీట్గా ఏంటంటే చూడండి ఇక్కడ క్రాప్ సెట్టింగ్ అనేది కూడా ఏ రకంగా సైజుతో
సైజుతో మంచి సైజుతో కూడిన కాయ సార్, ఆరోగ్యకరమైన కాయ. కాయలో మరి మచ్చలు అవి ఇవి చాలా వచ్చేటివి సార్ లాస్ట్ ఇయర్.
ఆరోగ్యకరమైన సార్
ఈ సంవత్సరం ఎక్కడ ఒక మచ్చ కానీ ఎక్కడ ఒక మచ్చ కాకోకున్నట్టుగా మంచి కాయ, మంచి ఆరోగ్యకరమైన కాయ సార్.
ఇదంతా కూడా మచ్చ కూడా ఎక్కడ కూడా లేదు. అంటే మంచి కాయ అనేది పడ్డది అనేది రైతులంతా కూడా.
ఎక్కడ ఏం లేకున్నట్టుగా చాలా బాగా నీట్గా కాపు సెట్టింగ్ సార్. ఏ కొమ్మకు చూసినా కాయలు లేవు, కాయ లేదు అనడానికి లేదు సార్, కాసి అడ్డం పడింది వాస్తవంగా.
ఓకే ఓకే. ఏ కొమ్మకో చూసి <laughs> ఓకే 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 ఓకే. ఇదంతా కూడా చూడండి. ఇలా రండి సార్, మీరందరూ హ్యాపీగా ఉన్నారా సార్?
నాకైతే సార్ RPS76 వాడడం వల్ల నేను 4 ఏళ్ళుగా కడ్డీ బ్యాడిగ వెరైటీని వ్యవసాయం చేస్తున్నా సార్.
సార్
ఈ సైజు కాయ కానీ ఇంత దిగుబడి వస్తుందని కానీ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు సార్.
ఓకే ఓకే. చూడండి కాయ సైజు కూడా రెడ్డి గారి మాటల్లో అసలు చెట్టు మొత్తం టోటల్గా ఏంటంటే ఒరిగింది అంత. మేము యాక్చువల్గా చెట్టు అంతా కూడా చూడండి కింది నుంచొని టోటల్గా విత్తన శుద్ధి దగ్గర నుంచొని చేయటం జరిగింది రైతులు.
సార్ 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 మంచి సైజు కాయలు సార్. సార్గా
ఇది చూడండి మొత్తం అసలు ఇదంతా నాటు రకం, నాటు కడ్డీ బ్యాడిగా అంటారు ఈ ప్రాంతంలో.
సార్.
రైతులందరూ కూడా గమనిస్తూ ఉండండి. కాయ సైజ్ అనేది కూడా ఇటు చూడండి, అసలు ఇది హైబ్రిడ్ని మించిపోయింది అసలు.
అవును సార్, నాకే ఆశ్చర్యంగా ఉంది.
ఏ
కొమ్మ కొమ్మకి ఇట్లా ఇంత సైజుతో కూడిన కాయలు కాయడం కానీ ఎప్పుడూ లేదు సార్, ఎప్పుడూ లేదు.
కొమ్మ కొమ్మకు ఇంత ఇదంతా కూడా అంతేనా సార్?
4 ఏళ్ళుగా నేను కూడా చేస్తున్నాను వ్యవసాయము
ఇదంతా కూడా చూడండి, ఈ ప్రాంతంలోనే హైలైట్ రిజల్ట్ అనేది అంటున్నారు కడ్డీ బాడిగలో.
సార్. ఈ ఒక్క చెట్టే ఇట్లా ఇరగగాసింది సార్ అట్లే ఊరికే.
ఓకే ఓకే. ప్రతి చెట్టు ప్రతి చెట్టు ప్రతి కాయ.
ప్రతి కాయ కూడా కాయ బాగా సైజు ఉంది, చెట్టు ఆరోగ్యంగా ఉంది.
ఓకే ఓకే ఓకే. ఇక్కడ చూడండి అసలు జానడు వచ్చింది సార్ సైజు. ఇది చూడండి, జానడు, జానడు ఇది చూడండి.
అవును సార్, జాన పైన ఉంది, జాన ఉంది సార్ వెరైటీ సైజు
5 ఏళ్ళ నుంచి చూడలేదు సార్ ఈ సైజు.
జానడా సార్?
ఈ సైజు 5 ఏళ్ళ నుంచి చూడలేదు.
సరే.
అంతేనా సార్?
ఈ పొలాన్ని చూడడానికి గ్రామస్తులు చాలా మంది వచ్చిపోయినారు సార్.
అంతేనా సార్?
మీరు ఏం పిచికారీ చేసినారు, ఏం వేసినారు అని మమ్మల్ని ఎంక్వైరీ చేసేకి చాలా మంది గ్రామస్తులు, రైతులు, మా తోటి రైతులు వచ్చి చూసి వెళ్ళి నన్ను ఆరా తీసేవాళ్ళు సార్.
ఓకే ఓకే. ఆహా. ఓకే ఓకే. ఆరాధీసేవాళ్ళు. ఓకే ఓకే.
సైజులు ఇట్లా కాయడం అయితే కొమ్మ కొమ్మలకి
సైజు కూడా చూడబ్బా. ఇదంతా కూడా చూడండి.
సార్ ఏదో సీడ్ వెరైటీ కాసినట్లు కాసింది సార్ ఇది.
ఇగో ఎంత క్వాలిటీ, రెడ్ క్వాలిటీ ఉంది. యుగంధర్ రెడ్డి గారు చూడండి అసలు.
అది ఇంకా ఒక్క కలర్ వస్తుంది సార్ లాస్ట్ కల్లా, ఒక్క కలర్, మంచి కలర్ అది సార్.
అంతేనా సార్? ఓకే ఓకే. లేపకండి ఇంకా, అది
లేపితే ఇరిగిపోతున్నాయి సార్.
సార్ అదే బాధ, ఇరిగిపోతాయి, పిచికారీ చేయడానికే ఇబ్బంది అయింది సార్ మాకు.
లేపితే ఇరిగిపోతుంది. ఇంకో జానడు, నా జానడు కూడా ఉంది క్రాపు. ఖచ్చితంగా చూడండి ఎంత మంచి క్వాలిటీ అనేది. ఎందుకోసం అంటే రైతు యాజమాన్యంలో మల్లికార్జున రెడ్డి గారు ఇప్పటికీ దాదాపు విత్తన శుద్ధి దగ్గర నుంచి అని కూడా ఆర్పిఎస్ని భూమిలో వాడుతున్నాడు. ఈ రైతు మాటల్లో చెప్తున్నారు.
మంచి ఆరోగ్యకరమైన కాయ సార్ బాగా.
అంతేనా సార్?
ఏ కాయ కూడా డ్యామేజ్.
అసలు.